Prema Yuddham emotional story part six. Amrutha, నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. I love you అమృత అని విజయ్ అమృత చేతిని పట్టుకుని చెప్పగానే అమృత షాక్గా విజయ్ వైపు చూస్తుంది. అమృత అని విజయ్ పిలుస్తుంటే అమృత నార్మల్ అయ్యి వెంటనే విజయ్ చేతిలో నుండి తన చేతిని తీసుకుని లేచి నుంచుని సముద్రం వైపు చూస్తూ ఉంటుంది. అమృత, నీ మనసులో ఏముందో నాకు తెలియదు, కానీ ఇన్ని రోజుల నుండి నేను నిన్ను చూస్తున్నాను కదా, నేనంటే నీకు ఇష్టం ఉంది అని తెలుసు, కానీ అది ప్రేమ అని నేను చెప్పలేను. కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం అమృత. నువ్వు ఒప్పుకుంటే నేను మా పేరెంట్స్తో మాట్లాడతాను, మీ నాన్నగారితో కూడా మాట్లాడతాను. అలా అని ఒకవేళ నేనంటే నీకు ఇష్టం లేకపోతే నేను అస్సలు ఫోర్స్ చేయను. ఎందుకంటే ఇష్టం లేని పెళ్లి చేసుకుని బాధపడడం చాలా కష్టం. అలా అని నిన్ను వదులుకుంటాను అంటే అది జరగదు. ఇప్పుడే కదా నేను నీకు నా ప్రేమ విషయం చెప్పాను. నీ మనసులో నేనుంటే చాలా సంతోషం, కానీ నీ మనసులో నేను లేకపోతే ప్లీజ్ ఇప్పటి నుండి నా గురించి ఆలోచించడం స్టార్ట్ చేయి అమృత. నా విషయంలో నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మా పేరెంట్స్ చాలా మంచివాళ్ళు. మా అమ్మ అయితే తప్పకుండా నీకు అమ్మలేని లోటుని తీరుస్తుంది అని విజయ్ మాట్లాడుతుంటే అమృత మౌనంగా నుంచుంటుంది. అమృత ప్లీజ్ ఏదో ఒకటి సమాధానం చెప్పు, నువ్వు ఏం చెప్తావా అని నేను చాలా వెయిట్ చేస్తున్నాను అని విజయ్ అమృతకి ఎదురుగా వెళ్ళి నుంచోగానే అమృత విజయ్ వైపు చూస్తూ, సారీ విజయ్, నీ విషయంలో నేను ఎప్పుడు కూడా అలా ఆలోచించలేదు. నువ్వంటే ఒక ఫ్రెండ్గా ఇష్టం అంతే తప్ప అంతకు మించి నీపై నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు అని అమృత చెప్తుంటే, పర్వాలేదు అమృత, ఇప్పుడు నేను నీకు ఫ్రెండ్ అయ్యాను, అలా అని లైఫ్ లాంగ్ ఫ్రెండ్గా ఉండలేను కదా. ఉండే కొద్దీ నాపై కూడా నీకు ఫీలింగ్స్ కలగొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు నా మనసులో మాట నీకు తెలియదు కాబట్టి. ఇప్పుడు నా మనసులో మాట నీకు తెలిసింది. ఇప్పటి నుండి నువ్వు నన్ను ఫ్రెండ్గా చూడకపోవచ్చు, నాపై నీకు కూడా లవ్ స్టార్ట్ కావచ్చు కదా అని విజయ్ అంటుంటే, ప్లీజ్ స్టాప్ it Vijay, దయచేసి ఈ టాపిక్ గురించి ఇంకా మాట్లాడకు. నేను నిన్ను ఎప్పటికీ కూడా ఒక ఫ్రెండ్గా మాత్రమే చూడగలను. దయచేసి మనిద్దరి మధ్య మళ్ళీ ఈ టాపిక్ తీసుకురాకు అని అమృత కొంచెం కోపంగా చెప్పగానే విజయ్ బాధగా అమృత వైపు చూస్తాడు. మళ్ళీ అన్నయ్య దగ్గర ఈ విషయాలేమి మాట్లాడకు విజయ్ ప్లీజ్ అని అమృత అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ఒక అడుగు వేయగానే వెంటనే విజయ్ అమృత చేతిని పట్టుకుంటాడు.
అమృత వెనక్కి తిరిగి విజయ్ వైపు చూస్తుంటే, అమృత ప్లీజ్, నేనంటే ఇష్టం లేదు అని చెప్పావు, నాకు కోపం లేదు, కానీ లైఫ్ లాంగ్ నన్ను ఫ్రెండ్గా మాత్రమే చూస్తానని అనకు, నేను అసలు భరించలేను. నా గురించి ఆలోచించు అమృత. ఇప్పుడు నీకు నాపై అటువంటి ఒపీనియన్ లేకపోవచ్చు, కానీ ముందు ముందు కలగొచ్చు కదా. తప్పకుండా నీ మనసుని నేను గెలుచుకుంటానని నాకు పూర్తి నమ్మకం ఉంది అని విజయ్ అమృతని హగ్ చేసుకోగానే అమృత ఒక క్షణం షాక్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్లో అమృత విజయ్ని ముందుకు తోసేసి, ఏంటి విజయ్ ఇదంతా? నీ నుండి ఇది నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు చెప్తున్నాను, దయచేసి ఈ టాపిక్ గురించి మన మధ్య మళ్ళీ డిస్కషన్ రాకూడదు. నేను నీతో ఫ్రెండ్గా మాత్రమే ఉండగలను, అంతకుమించి నా నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకు. ఇంకొకసారి ఇలాంటివి చేస్తే నేను ఊరుకోనని చెప్పి అమృత కోపంగా అక్కడి నుండి నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. విజయ్ వెళ్తున్న అమృత వైపు బాధగా చూస్తూ, తప్పకుండా నీ మనసుని గెలుచుకుంటాను అమృత, నీకు ఇష్టం లేకుండా ఎప్పుడు నిన్ను బలవంతం చేయను. అలా అని నిన్ను వదులుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. తప్పకుండా నీ మనసులో ప్లేస్ సంపాదిస్తాను అని విజయ్ వెంటనే అమృత వెనకాల వెళ్తాడు. కానీ వీళ్ళిద్దరి మధ్య జరిగే డిస్కషన్ మొత్తం వాళ్ళ వెనకాల ఉన్న వరుణ్ వింటాడు. వరుణ్ బయట వర్క్ ఉండటం వల్ల తన వర్క్ కంప్లీట్ చేసుకుని వెళ్తూ ఉండగా ట్రాఫిక్ సిగ్నల్ పడుతుంది. వరుణ్ కారు ఆగగానే తన కారు పక్కన విజయ్ కారు కూడా ఆగుతుంది. వరుణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. నార్మల్గా పక్కకు చూసేసరికి పక్క కారులో అమృత ఉండడం చూడగానే వరుణ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. ఒకసారి టైం చూస్తాడు. అప్పటికే టైం ఎయిట్ దాటుతుంది. ఈ టైంలో ఈ అమృత ఎక్కడికి వెళ్తుంది? ఇది తనుండే హౌస్ రోడ్డు కూడా కాదు కదా అని కొంచెం ముందుకు చూడగా విజయ్ డ్రైవింగ్ సీట్లో ఉంటాడు. విజయ్ని చూడగానే వరుణ్కి కోపం వస్తుంటే ఇంకా అమృత వాళ్ళ కారుని ఫాలో అవుతాడు. అలా వరుణ్ కూడా బీచ్కి చేరుకుంటాడు. ఇంకా విజయ్ అమృతతో మాట్లాడటం, అమృత విజయ్కి రిప్లై ఇవ్వడం ప్రతిదీ వరుణ్ వింటాడు. విజయ్ మాటలు విన్న వరుణ్ చేతి పిడికిలి బిగుసుకోగా అమృత రిప్లైకి వరుణ్ మనసు కొంచెం శాంతిస్తుంది. కానీ అమృత విషయాన్ని తను అంత ఈజీగా తీసుకోడు. ఇంకా తను ఏదో నిర్ణయానికి వచ్చినట్టు అక్కడి నుండి తన కారులో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆ రోజు నైటు భైరవ్ వరుణ్ దగ్గరికి వచ్చి, సార్ మొత్తం గోడౌన్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, అలాగే వర్కర్స్ కూడా కన్ఫర్మ్ అయిపోయారు, ఒకసారి మీరు వచ్చి చెక్ చేస్తే ఇంకా స్టార్ట్ చేయొచ్చు అని చెప్పగానే సరే భైరవ్ అని చెప్పి వరుణ్ భైరవ్ ఇద్దరు కూడా కృష్ణాపురంకి స్టార్ట్ అవుతారు నైట్ టైం. వరుణ్ కృష్ణాపురం వెళ్ళేసరికి మిడ్ నైట్ అవుతుంది. ఇంకా వరుణ్ కారు గోడౌన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మైనింగ్ తవ్వడానికి కొంతమంది వర్కర్స్, అలాగే చాలామంది సెక్యూరిటీ గార్డ్స్, వర్క్ని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండటానికి కొంతమంది మేనేజర్స్, ఇలా చాలామంది ఒక మీటింగ్ హాల్లో కూర్చుని ఉంటారు.
వరుణ్ డైరెక్ట్గా హాల్లోకి వెళ్ళేసరికి అందరూ లేచి నుంచుంటారు. వరుణ్ అందరి వైపు చూస్తూ, చూడండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే ఇక్కడ వర్క్ అనేది చాలా స్పీడ్గా జరుగుతూ ఉండాలి. మనకి వర్క్ కంప్లీట్ అవ్వడానికి కొన్ని నెలల టైం పడుతుంది. అప్పటి వరకు కూడా మీలో ఒక్కరు కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఆల్రెడీ మీ అందరూ డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ చేశారు. రూల్స్ బ్రేక్ చేస్తే ఏం జరుగుతుందో ఆల్రెడీ నా అసిస్టెంట్ మీకు చెప్పే ఉంటాడు. సో అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. ఆల్రెడీ మీకు చాలా ఎక్కువ మొత్తంలో అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఇంక ఈ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఇచ్చిన అమౌంట్ కంటే డబుల్ పేమెంట్ వస్తుంది అని వరుణ్ చెప్తుంటే అందరి ఫేస్లో ఒక రకమైన వెలుగు వస్తుంది. అది వరుణ్ చూపుని దాటిపోదు. తప్పకుండా సార్, మేము బయట వర్క్ చేసినా కూడా మాకు ఇంత అమౌంట్ రావాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. కానీ మీరు మాకు చాలా అమౌంట్ ఇచ్చారు, ఇంకా ఇస్తానని అంటున్నారు. అలాంటప్పుడు మీ మాటని ఎందుకు కాదంటాము? మీరేమీ భయపడకండి, ఇక్కడ వర్క్ అంతా మేము చాలా జాగ్రత్తగా చేస్తామని వర్కర్స్ చెప్పగానే వెరీ గుడ్, ఇక్కడ చుట్టూ టోటల్ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, మీరు ఎవరు బయటికి వెళ్ళే ఛాన్స్ ఉండదు, ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పగానే అక్కడున్న వర్కర్స్ అందరూ కూడా గోడౌన్లోనే ఒక పక్కన వాళ్ళ కోసం అన్ని ఫెసిలిటీస్తో రూమ్స్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిపోతారు. వరుణ్ సెక్యూరిటీ వైపు చూస్తూ, ఎప్పటికప్పుడు సీటీ ఫుటేజ్ దగ్గర కంపల్సరీ మేనేజర్స్ ఉండాలి. ఎవరు అనుమానంగా కనిపించినా వెంటనే నాకు చెప్పండి. అలాగే ఎవరు కూడా గోడౌన్ లోపలికి రావడానికి వీల్లేదు. ఇక్కడ ఏం జరుగుతుందో చుట్టుపక్క ప్రజలకి ఎవ్వరికీ తెలియకూడదు. మార్నింగ్ టైం మనం వెజిటేబుల్స్ మార్కెటింగ్ చేస్తున్నట్టే అందరికీ కనిపించాలి. ఓన్లీ వెజిటేబుల్స్ కోసమే ఈ గోడౌన్ నిర్మించినట్టు వాళ్ళకి అనిపించాలి తప్ప లోపల మైనింగ్ వర్క్ జరుగుతున్నట్టు ఎవరికి చిన్న అనుమానం కూడా రాకూడదు. నైట్ టైం మీరు మైనింగ్ వర్క్ అనేది స్టార్ట్ చేయండి. చుట్టూ సెక్యూరిటీ అలర్ట్ చేయండి. చిన్న ఇన్ఫర్మేషన్ లీక్ అయినా మొత్తం ప్రాజెక్టు ఫెయిల్ అయిపోతుంది. చెప్పింది అర్థమైంది కదా అని వరుణ్ సీరియస్గా అక్కడున్న సెక్యూరిటీ వైపు అలాగే మేనేజర్స్ చూసి చెప్తుంటే ఎస్ సార్ అని అంటారు వాళ్ళందరూ కలిసి. సరే ఇంకా వర్క్ స్టార్ట్ చేయండి అని చెప్పి ఇంకా వరుణ్ కూడా వర్క్ని అబ్జర్వ్ చేయడం కోసం భైరవ్తో కలిసి అక్కడే త్రీ డేస్ ఉండిపోతాడు. మరోపక్క విజయ్ అమృతతో మాట్లాడాలని ట్రై చేసినా కూడా తను నార్మల్గానే మాట్లాడుతుంది కానీ ఎక్కువ మాట్లాడదు. త్రీ డేస్ తర్వాత ఇంకా మైనింగ్ వర్క్ మొత్తం నార్మల్గానే జరుగుతూ ఉండటంతో వరుణ్ అక్కడున్న స్టాఫ్స్ అందరికీ మరొకసారి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఇంకా భైరవ్తో కలిసి వైజాగ్ వచ్చేస్తాడు. వరుణ్ వైజాగ్కి వచ్చినా కూడా త్రీ డేస్ వరకు మైనింగ్ సంబంధించిన వర్క్లో బిజీ అయిపోతాడు. అలా వారం రోజులు గడిచిపోతుంది. ఈ వారంలో విజయ్ అమృత మధ్య నార్మల్ మాటలే సాగుతూ ఉంటాయి.
అమృత ఎందుకు డల్గా ఉందో రాజేష్ గమనించి విజయ్ని అడగగానే విజయ్ జరిగింది రాజేష్కి చెప్తాడు. రాజేష్ కొన్ని క్షణాలు ఆలోచించి, ఎక్కువ బాధపడకు విజయ్, నువ్వంటే ఏంటో నాకు తెలుసు. ఇప్పుడే కదా అమృత అర్థం చేసుకుంటుంది, ముందు ముందు తప్పకుండా తను కూడా నీ ప్రేమని అర్థం చేసుకుంటుంది, సరేనా అని అనగానే విజయ్ చిన్నగా స్మైల్ ఇస్తాడు. ఇంకా అమృత మార్నింగ్ లేవగానే రాజేష్ తనని ఆఫీస్లో డ్రాప్ చేయగానే ఇంకా తను ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. అమృత వర్క్లో బిజీగా ఉండగా మేడం మిమ్మల్ని చైర్మన్ సార్ రమ్మంటున్నారు అని మేనేజర్ అమృత డెస్క్ దగ్గరకు వచ్చి చెప్పగానే అమృత ఒక్కసారిగా షాక్గా లేచి నుంచుంటుంది. వరుణ్ సార్ నన్ను రమ్మంటున్నారా, ఎందుకు అని అమృత మనసులో భయంగా అనుకుంటుంది. మేడం మీరు సార్ ఛాంబర్కి వెళ్ళండి, వెంటనే రమ్మన్నారు అని మేనేజర్ చెప్తుంటే, అమ్మో ఆ వరుణ్ సార్ ఛాంబర్ ఉండేది థర్టీయత్ ఫ్లోర్ కదా, అన్ని ఫ్లోర్స్ నేను ఎలా వెళ్ళగలను అని అమృత మనసులో ఆలోచిస్తూ, అది ఇప్పుడు అన్ని ఫ్లోర్స్ లిఫ్ట్లో వెళ్ళాలని అమృత భయంగా అడుగుతుంది మేనేజర్ని. లేదు మేడం, సార్ ఇదే ఫ్లోర్లో లాస్ట్ కార్నర్లో ఛాంబర్లో ఉన్నారు అని చెప్పగానే, వాట్, అసలు ఈ ఫ్లోర్లో ఛాంబర్ లేదు కదా అని అమృత అయోమయంగా అడుగుతుంది. ఒకప్పుడు లేదు మేడం, టూ డేస్ బ్యాక్ ఈ ఫ్లోర్లో కూడా ఛాంబర్ అనేది ఏర్పాటు చేశారు, ఎందుకో నాకు తెలీదు, మీరు వెళ్ళండి అని మేనేజర్ చెప్పగానే అమృతకి అంత విచిత్రంగా అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడు ఈ ఫ్లోర్లో ఛాంబర్ ఎందుకు పెట్టినట్టు అని అమృత ఆలోచిస్తూ ఇంకా మేనేజర్ ఛాంబర్ ఎక్కడుందో చెప్పడం వల్ల ఛాంబర్ దగ్గరికి వెళ్ళి నుంచుంటుంది. తనకి లోపలికి వెళ్ళాలంటేనే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. తను ఆఫీస్లో జాయిన్ అయిన ఫస్ట్ డే మాత్రమే వరుణ్తో మాట్లాడింది. ఇప్పటికీ ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయాయి. అప్పుడప్పుడు మీటింగ్స్లో వరుణ్ని చూడడం, వరుణ్ ఎప్పుడు సీరియస్గా ఉండటంతో అమృతలో ఇంకా భయం పట్టుకుంది. నెమ్మదిగా అమృత వరుణ్ ఛాంబర్లోకి అడుగు పెడుతుంది. అమృత గుండె కూడా చాలా వేగంగా కొట్టుకుంటుంటే అడుగులో అడుగు వేసుకుంటూ వరుణ్ డెస్క్ దగ్గరికి వెళ్ళి ఆగుతుంది. నెమ్మదిగా తల పైకెత్తి చూడగానే వరుణ్ మాత్రం తన సీట్లో కూర్చుని సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అసలు ఈ వరుణ్ సార్ నన్నెందుకు పిలిచినట్టు అని అమృత మనసులో అనుకుంటూ సార్ అని చాలా లో వాయిస్తో అంటుంటే వరుణ్ అసలు అమృత వైపు చూడడు. అమృత పిలిచిన పిలుపుకి వరుణ్ తన పక్కనే ఉన్న డాక్యుమెంట్ తీసి అమృత వైపుకి జరిపి, ఈ డాక్యుమెంట్ పైన సిగ్నేచర్ చేయి అమృత అని సీరియస్గా అంటాడు.
అమృతకి ఏమీ అర్థం కాదు. కనీసం తన చాంబర్కి వచ్చిన వరుణ్ తన వైపు ఒక సెకండ్ కూడా చూడకపోవడం అమృతకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏంటో ఇతని బిహేవియర్ నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదు. మనిషి ఎదురుగా ఉన్నా కూడా ఆ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. అయినా ఈ డాక్యుమెంట్స్ ఏంటి, నేనెందుకు సిగ్నేచర్ చేయాలి అని అమృత మనసులో అనుకుంటూ ఉండగా, నేను నిన్ను ఆలోచించమని చెప్పలేదు, సిగ్నేచర్ చేయమని చెప్పాను అని సీరియస్గా వినిపించిన వరుణ్ వాయిస్కి అమృత ఉలిక్కిపడి నెమ్మదిగా డాక్యుమెంట్ని తన చేతిలోకి తీసుకుని, ఈ డాక్యుమెంట్ ఏంటి వరుణ్ సార్ అని నెమ్మదిగా అంటుంది. చదువు నీకే తెలుస్తుంది, నాకెక్కువ టైం లేదు, త్వరగా సిగ్నేచర్ చేయని వరుణ్ తన చూపుని ల్యాప్టాప్ నుండి తిప్పకుండానే అమృతతో మాట్లాడుతూ ఉంటాడు. అబ్బో ఎక్కువ టైం లేదా, వెంటనే సిగ్నేచర్ చేయాలా, ఈ డాక్యుమెంట్స్ ఏంటో తెలియకుండా ఎలా సిగ్నేచర్ చేస్తాను అని అమృత తన తలని చిన్నగా కొట్టుకుంటూ డాక్యుమెంట్ ఓపెన్ చేసి చదువుతుంటేనే అమృత కళ్ళు ఆటోమేటిక్గా డాక్యుమెంట్స్ పైన స్ట్రక్ అయిపోతాయి. కొన్ని క్షణాలు అమృత అలాగే స్టాచ్యూ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. చెప్పింది వినిపించడం లేదా, త్వరగా సిగ్నేచర్ చేయి అమృత అని మళ్ళీ వినిపించిన వరుణ్ వాయిస్కి అమృత వరుణ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, సార్ ఏంటిదంతా, దీనికి నేను ఒప్పుకోను అని అమృత చిన్నగా అంటుంటే, ఇక్కడ ఎవరు నీ ఒపీనియన్ అడగలేదు, నీ సిగ్నేచర్ మాత్రమే అడుగుతున్నాను, మాట్లాడకుండా సిగ్నేచర్ చేయి క్విక్ అని వరుణ్ చెప్పగానే, లేదు నా వల్ల కాదు, అసలు నేను మీకు పర్సనల్ సెక్రటరీ ఏంటి, నేను జాయిన్ అయ్యి ఫోర్ మంత్స్ మాత్రమే అవుతుంది, అసలు నాకు ఈ పర్సనల్ సెక్రటరీ ఇవన్నీ ఏమీ తెలీదు, ఆ పొజిషన్కి కూడా నేను ఎలిజిబుల్ కాదు, ఇదంతా నా వల్ల కాదు వరుణ్ సార్ అని అమృత భయంగా అంటుంటే, అవన్నీ నీకు అనవసరం, ఈ క్షణం నుండి నువ్వు నా పర్సనల్ సెక్రటరీ అంతే, ఇంకా వర్క్ అంటావా, ఒక వన్ మంత్ ఫుల్ కాన్సన్ట్రేషన్తో నేర్చుకుంటే అదే వస్తుంది, పుట్టగానే ఎవరికి ఏది రాదు, అయినా నీకు వర్క్ రాకపోతే ప్రాబ్లం అయ్యేది నాకు తప్ప నీకు కాదు కదా, ఇంకేమీ ఆలోచించకుండా సిగ్నేచర్ చేయని వరుణ్ సీరియస్గా చెప్తుంటే అమృతకి ఏం చేయాలో కూడా అర్థం కాదు. అసలు నా ఒపీనియన్తో ఈయన గారికి సంబంధం లేదా, అలా ఎలా నన్ను ఈయన గారి పిఏగా పెట్టుకుంటున్నాడు, నాకు ఏం తెలుసని, ఆ రోజు మా నాన్న జాబ్ ఇవ్వమని చెప్తే రికమెండేషన్ అంటే ఇష్టం లేదని చెప్పాడు, మరి ఇప్పుడేంటి ఏకంగా ఈయన గారి పర్సనల్ సెక్రటరీగా పెట్టుకుంటున్నాడు, అసలు ఫోర్ మంత్స్లో నాతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు, ఇంత సడన్గా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నట్టు, ఈయన గారు తీసుకుంటే సరిపోతుందా, నాకు ఇష్టం ఉండక్కర్లేదా అని అమృత మనసులో అనుకుంటూ ఉండగా, ఇక్కడ నీ ఇష్టంతో నాకు సంబంధం లేదు, టైం వేస్ట్ చేయకుండా చెప్పింది చెయ్యి అని వరుణ్ అంటుంటే అమృత వరుణ్ వైపు కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తూ, బాబోయ్ మనసులో కూడా మాట్లాడుకోకూడదా ఏంటి, నేనేదో మనసులో అనుకుంటే అలా ఎలా తెలిసిపోతుంది ఈయన గారికి అని అమృత నోట్లో చిన్నగా కొనుక్కుంటూ సారీ వరుణ్ సార్ అని చిన్నగా అంటుంటే ఒక్కసారిగా వరుణ్ తన చైర్లో నుండి పైకి లేచేసరికి అమృత భయంగా అడుగులు వెనక్కి వేస్తుంది. వరుణ్ చాలా సీరియస్గా అమృత వైపు చూస్తుంటే వరుణ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి అమృతలో చిన్నపాటి భయం మొదలవుతుంది. ఇప్పుడు నేనేం చేశాను, నా వైపు అలా చూస్తున్నాడు, సరిపోయింది, అనవసరంగా వచ్చి ఇరుక్కున్నట్టున్నాను అని అమృత మనసులో అనుకుంటూ ఉండగా వరుణ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాడు. తర్వాత కళ్ళు తెరిచి అమృత దగ్గరికి వస్తుంటే అమృతకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. ఈయన్ని చూస్తుంటే ఆ సింహాన్ని చూసినట్టే ఉంది, నా వైపుకి ఎందుకు వస్తున్నట్టు అని అమృత మనసులో భయంగా అనుకుంటూ వరుణ్ సార్ అది అని అమృత చిన్నగా అంటుంటే వరుణ్ తన టేబుల్ పైన ఉన్న రిమోట్ తీసి డోర్ లాక్ చేయగానే అమృత వరుణ్ వైపు భయంగా చూస్తూ ఉంటుంది. ఇంకా వరుణ్ అమృత వైపు చూస్తూ తన వెనుకగా వచ్చి నుంచోగానే అమృతకి ఏమీ అర్థం కాదు. వరుణ్ అమృత వెనుక నుండి తన చేతిని ముందుకు పెట్టి అమృత చేతిని పట్టుకోగానే అమృత ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. నువ్వు సంతకం పెట్టకపోతే నేను పెట్టించలేనా అని వరుణ్ మాట్లాడుతుంటే వరుణ్ వెచ్చటి శ్వాస తన షోల్డర్ దగ్గర తగులుతుంటే అమృతలో చిన్నపాటి అలజడి కలుగుతుంది. చూడు, నేను నీతో చాలా శాంతంగా మాట్లాడుతున్నాను, అలా అని ఇంకా నా కోపం తెప్పించాలని చూడకు. ఇప్పటి వరకు నా లైఫ్లో నేను ఎవరికైనా ఏ విషయమైనా ఒక్కసారి మాత్రమే చెప్పాను, వందసార్లు చెప్పించుకున్న అమ్మాయివి నువ్వే అని వరుణ్ మాట్లాడుతుంటే వరుణ్ తనకి అంత దగ్గరగా ఉండడం, వరుణ్ స్పర్శకి అమృతకి తెలియని అలజడి కలుగుతుంటే వరుణ్ తీసుకున్న శ్వాస తన షోల్డర్ దగ్గర చెవి దగ్గర గిలిగింతలు పెడుతున్నట్టు అనిపిస్తుంటే అమృత గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. కానీ ఇక్కడ వరుణ్ అమృత ఫీలింగ్స్ని అస్సలు అబ్జర్వ్ చేయడు. అమృత చేతిని పట్టుకుని డాక్యుమెంట్స్లో ఎక్కడ సిగ్నేచర్ చేయాలో అక్కడ అమృత చేతిని పెడతాడు. ఏమైంది నాకు, ఎందుకు నా హార్ట్ ఇంత వేగంగా కొట్టుకుంటుంది, ఇతను నాకు ఇంత దగ్గరగా ఉంటే నాకేమవుతుంది, అసలు ఈ ఫీలింగ్ ఏంటి అని అమృత తన మనసులో టెన్షన్గా అనుకుంటూ ఉంటుంది.
తనకి one week back Vijay hug చేసుకున్నప్పుడు తనకి చిరాకుగా అనిపించి విజయ్ని తోసేయడం గుర్తుకొస్తుంటే ఇప్పుడు వరుణ్ కూడా తనకి అంతే దగ్గరగా ఉన్నాడు. కానీ తను ఎందుకు చిరాకు రాకుండా తెలియని ఫీలింగ్ కలుగుతున్నట్టు అనిపిస్తుంటే అమృతకి ఏమీ అర్థం కాదు. అమృత సైలెంట్గా ఉండేసరికి వరుణ్కి చాలా కోపంగా అనిపిస్తుంది. అమృత ఇప్పుడు డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ చేస్తున్నావా లేదా అని కంగుమని వినిపించిన వరుణ్ వాయిస్కి అమృత టక్కున కళ్ళు తెరుస్తుంది. మరి అమృత డాక్యుమెంట్స్ పైన సిగ్నేచర్ చేస్తుందా? పాపం వరుణ్ అమృతని ఫుల్గా భయపెడుతున్నాడు. నెక్స్ట్ ఏం చేస్తుందో చూద్దాం. స్టోరీ అని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.